Telugu నెలల్లో శ్రావణ మాసానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇది కేవలం వానాకాలం మొదలైందని చెప్పడమే కాకుండా ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైన నెలగా దీన్ని చూస్తారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఈ నెల అంటే ఎంతో ఇష్టం. ఈ శ్రావణ మాసంలో ధనలాభం, ఆనందం కలగాలంటే కొన్ని పద్ధతులను పాటించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ పవిత్ర మాసంలో శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి పూజలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా సోమవారాలు శివుడికి, శుక్రవారాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. శ్రావణ మాసం అంతా ఆధ్యాత్మిక వాతావరణం, నియమబద్ధమైన జీవితం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో చేసే చిన్నపాటి ధార్మిక క్రియలు కూడా గొప్ప పుణ్యాన్ని ప్రసాదిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాసం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని దానికి అనుగుణంగా నడుచుకోవడం మంచిది. శ్రావణ మాసం వస్తుందంటే హిందూ కుటుంబాల్లో పండగ వాతావరణం వచ్చేస్తుంది. పూజలు, నోములు, వ్రతాలతో ప్రతి ఇంటి ఆడపడుచు తీరిక లేకుండా ఉంటుంది. చంద్రుడు శ్రవణ నక్షత్రంలో తిరిగే సమయాన్నే శ్రావణ మాసం అని అంటారు. జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారం శ్రవణ నక్షత్రం చాలా గొప్పది. ఇది శ్రీ మహావిష్ణువు పుట్టిన నక్షత్రం కూడా. పురాణాల ప్రకారం కృష్ణుడు, హయగ్రీవుడు ఈ నెలలోనే పుట్టారు. శ్రావణ మాసం ఆడవారికి చాలా పవిత్రమైనది. ఈ నెలలో చాలా వ్రతాలు ఉండటం వల్ల దీన్ని అదృష్టాన్ని ఇచ్చే నెలగా భావిస్తారు. ఈ మాసంలో ప్రతి ఇల్లు గుడిలా కనిపిస్తుంది. ఉదయం సాయంత్రం దేవుడి పేరుతో మారుమోగిపోతుంది. అంతేకాకుండా ప్రకృతి కూడా పచ్చదనంతో కలకల్లాడుతూ ఒక పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. నదీ స్నానాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు ఈ మాసంలో మరింత శుభప్రదం. లక్ష్మీదేవికి పువ్వులతో అలంకరణ చేస్తే ఆమె చాలా సంతోషిస్తుంది. అయితే కొన్ని పువ్వులను లక్ష్మీదేవి పూజకు అస్సలు వాడకూడదు. వాటితో పూజిస్తే అమ్మవారి కోపం వచ్చి పేదరికం వస్తుందని పండితులు హెచ్చరిస్తున్నారు. మొగలి పువ్వు, దీని వాసన చాలా ఘాటుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పువ్వును శివుడు శపించారని చెప్తారు. పూజల్లో దీన్ని వాడితే పాము లక్షణాలు వస్తాయని నమ్ముతారు. ఇది శివునికి అర్పించడానికి కూడా నిషిద్ధమని పురాణాలు చెప్తున్నాయి. బంతి పువ్వులు, ఈ పువ్వులు పురుగులను ఎక్కువగా ఆకర్షిస్తాయి. వీటిలో పురుగులు ఉండే అవకాశం ఉన్నందున పూజకు శుభ్రంగా ఉండవని భావిస్తారు. బంతి పువ్వులను కేవలం గుమ్మాలకు తోరణంగా మాత్రమే కట్టమని చెప్తారు. ఇవి దైవ పూజలకు అంతగా అనుకూలం కాదని నమ్మకం. ఉమ్మెత్తు పువ్వులు, లక్ష్మీదేవికి ఉమ్మెత్తు పువ్వులు నచ్చవని పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా శివ పూజలో వీటిని ఉపయోగిస్తారు, కానీ లక్ష్మీదేవికి మాత్రం పనికిరావు. పాలు కారే పువ్వులు, కొన్ని పువ్వుల నుండి పాలు వస్తాయి. అలాంటి పువ్వులను లక్ష్మీ పూజకు ఉపయోగించకూడదు. ఇవి పూజకు శుభప్రదం కావని భావిస్తారు. వాసన పీల్చిన లేదా వాడిన పువ్వులు, ఇతరులు వాడిన లేదా వాసన పీల్చిన పువ్వులను అమ్మవారికి ఇవ్వకూడదు. ఎందుకంటే అవి ఎంగిలితో సమానం. తడిసిన పువ్వులు, వానకు తడిసిన పువ్వులు పర్వాలేదు, కానీ మనం నీటితో కడిగిన పువ్వులను పూజకు వాడకూడదు. పువ్వుల సహజత్వాన్ని కాపాడాలి. ఎడమ చేత్తో తెంపిన పువ్వులు, ఎడమ చేత్తో పువ్వులను తెంపి అమ్మవారికి ఇవ్వకూడదు. కుడి చేత్తో మాత్రమే పువ్వులను సేకరించాలి. ఇక ఫ్రిడ్జ్లో పెట్టిన పువ్వులు, ఫ్రిడ్జ్లో మాంసాహారం వంటివి పెడుతూ ఉంటారు కాబట్టి అందులో పెట్టిన పువ్వులు అపవిత్రంగా మారతాయి. వాటిని పూజకు ఉపయోగించకూడదు. శుభ్రతను పాటించడం అత్యవసరం. సిల్క్ పువ్వులు లేదా దండలు, సిల్క్ పువ్వులతో లక్ష్మీదేవిని అలంకరించకూడదు. నిజమైన తాజా పువ్వులే ఉపయోగించాలి. తుంచిన పువ్వులు లేదా పువ్వుల రెక్కలు, పువ్వులను తుంచి లేదా వాటిని రెక్కలతో అమ్మవారిని పూజిస్తే ఆ తల్లి చాలా బాధపడుతుందని, క్షమించదని చెబుతూ ఉంటారు. పువ్వును పూర్తిగా సమర్పించాలి. లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి ఆమెకు ఇష్టమైన పువ్వులతో పూజించాలి. ఇక తామర పువ్వులు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనవి తామర పువ్వులు. శ్రావణ మాసంలో ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజున తామర పువ్వులతో పూజిస్తే అమ్మవారికి దయ తప్పకుండా కలుగుతుంది. తామర పువ్వులు స్వచ్ఛతకు, ఐశ్వర్యానికి ప్రతీకలు. సువాసన వెదజల్లే పువ్వులు. మల్లె, సన్నజాజి, గులాబీ వంటివి మంచి వాసన వచ్చే పువ్వులను కూడా ఇవ్వవచ్చు. వీటి సువాసన ఇంటిల్లపాదికి ఆనందాన్ని, సానుకూల శక్తిని ఇస్తుంది. ఇక ఎర్ర మందారం. ఎర్రటి రంగులో ఉండే ఈ మందార పువ్వులను కూడా అమ్మవారికి ఇవ్వవచ్చు. ఎరుపు రంగు శక్తికి, శుభాలకు చిహ్నం. పారిజాత పువ్వులు. శ్రావణ మాసంలో పారిజాత పువ్వులతో పూజిస్తే అన్నీ మంచి జరుగుతాయని పండితులు చెప్తున్నారు. అయితే పారిజాత చెట్టు నుండి పువ్వులను నేరుగా కోయకూడదు. చెట్టు కింద ఒక వస్త్రాన్ని పరిచి దానిపై రాలిన పువ్వులను మాత్రమే పూజకు ఉపయోగించాలి. ఈ పువ్వులు దేవలోకం నుంచి వచ్చాయని నమ్మకం. శ్రావణ మాసంలో ప్రతిరోజు సాయంత్రం దీపాలను వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్య, ఆర్థిక సమస్యలు కూడా దూరమవుతాయి. దీపారాధనకు ఉత్తమ సమయాలు ఉదయం 4 గంటల నుండి 6 గంటల లోపు దీపారాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇది బ్రహ్మముహూర్తం కాబట్టి ఈ సమయంలో చేసే పూజలకు విశేష ఫలితం. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల లోపు దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంధ్యావేళలో దీపారాధన అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతి లక్ష్మి అని పిలుస్తారు. శ్రావణ శుక్రవారాల్లో ఈ సమయంలో దీపం వెలిగిస్తే గొప్ప లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శుభకరం. దీపారాధన చేసే సమయంలో శ్రద్ధ, భక్తితో నియమాలను పాటిస్తే 100కి 100% ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. దీపారాధనతో ఇల్లు ప్రకాశవంతమైన సానుకూల శక్తితో నిండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు సూచిస్తున్నారు. స్నానం. ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. స్నానం చేసే నీటిలో 2 పాల చుక్కలు, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే త్వరగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది శుచిత్వానికి, సంపదకు చిహ్నం. సూర్యుడు ఉదయించే సమయంలో, సూర్యుడు అస్తమించే సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తగ్గుతుంది. తడికాళ్లతో నిద్రించకూడదు. ఇది సోమరితనం, అశుభాలకు సంకేతం. తడి బట్టలతో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. శుభ్రమైన వాతావరణంలో మర్యాదగా భోజనం చేయాలి. ఈ నెలలో వానలు ఎక్కువగా పడతాయి కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. వారానికి ఒక్కసారైనా ఇంట్లో ధూపం వేయాలి. పరిశుభ్రత ఉన్న చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంట్లో పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. పండ్లు కుళ్ళిపోతే లక్ష్మీ అనుగ్రహం తగ్గుతుంది. పెరుగు గిన్నెకి అంటు తగలకుండా చూసుకోవాలి. అంటు తగలని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఆహార పదార్థాలను వృధా చేయకూడదు. రాత్రిపూట తిన్న గిన్నెలను సింకులో ఉంచకూడదు. శుభ్రం చేసి పెట్టుకోవాలి. అంట్లు పేరుకుపోవడం అశుభం.
ఈ పవిత్రమైన నెలలో మాంసాహారం తినకూడదు. మద్యం సేవించకుండా ఉండడం మంచిది. ఇది మనసును, శరీరాన్ని శుద్ధి చేస్తుంది. చెడు మాటలు మాట్లాడకుండా, చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అదుపు తప్పిన మాటలు, చేతలు దురదృష్టాన్ని తెస్తాయి. ఇంటికి వచ్చిన ఆడవారిని లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి కొన్ని వస్తువులు ఇవ్వడం మన సంప్రదాయం. అయితే ఈ నెలలో కొన్ని వస్తువులు అస్సలు ఇవ్వకూడదు. ఇవ్వకూడని వస్తువులు ఏంటో చూద్దాం. కొబ్బరి నూనె. ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనె అస్సలు ఇవ్వకూడదు. ఇలా చేస్తే దారిద్ర్యం వస్తుందని, లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది సంపదను బయటికి పంపించినట్లు. ఉప్పు, పసుపు, చింతపండు, వంట నూనె. ఈ నెలలో వీటిని అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మన ఇంట్లోని లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుందని నమ్మకం. ఇవి ఇంట్లోని ఐశ్వర్యానికి ప్రతీకలు. పాలు, పెరుగు, వెన్న. సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత వీటిని ఎవ్వరికీ చేత్తో ఇవ్వకూడదు. అప్పుగా కూడా ఇవ్వకూడదు. సంధ్యా సమయంలో ధనరూపమైన వస్తువులు బయటకు వెళ్ళకూడదు. ఇక బంగారం. శ్రావణ మాసంలో మీ బంగారాన్ని ఇతరులకు పెట్టుకోవడానికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే బంగారం నిలవదు, తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. బంగారం లక్ష్మీదేవి స్వరూపం. ఋతుక్రమంలో ఉన్న స్త్రీలు తాంబూలం తీసుకోవడానికి వెళ్ళకూడదు. పూజల్లో పాల్గొనకూడదు. పవిత్రతను పాటించడం అవసరం. ఇక తాంబూలం, రవికల గుడ్డ, పూలు, శనగలు ఇవ్వడం మంచిది. ఇవేమీ లేకపోతే లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్ళు ఇచ్చినా సరిపోతుంది. ఆడవారికి ఇచ్చే గౌరవం, ఆదరణ లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి ఒక స్తోత్రాన్ని జపించడం చాలా మంచిది. క్షీరసాగర మదనం సమయంలో లక్ష్మీదేవి పుట్టినప్పుడు దేవతలు ఆమెను ఈ స్తోత్రంతో పూజించి సంతోషపెట్టారని పురాణాలు చెబుతున్నాయి. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి అన్ని సంపదలు కలుగుతాయి. ఆ స్తోత్రం: నమామి సర్వలోకానాం జనని ముగ్ధి సంభవాం శ్రియం మునీంద్ర పద్మాక్షిం విష్ణు వక్షస్థల సితాం. ఈ స్తోత్రాన్ని చదవటం రానివారు ఒకరు చదువుతుంటే విన్నా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో కనీసం ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని జపించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. శ్రావణ మాసం యొక్క ఆధ్యాత్మిక శోభను మీ జీవితంలోకి నింపుకోండి. శ్రావణ మాసం పవిత్రతను పాటిస్తూ నియమాలను ఆచరిస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పక లభిస్తుంది. ఈ శుభమాసంలో ప్రతి ఒక్కరూ సిరి సంపదలతో తులతూగాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.